నమస్తే, welcome to our channel. Andhra Pradesh deputy C M Pawan Kalyan గారు అధికారంలోకి వచ్చిన తర్వాత అసలు తన సొంత నియోజకవర్గాన్నే పట్టించుకోవట్లేదు. అధికారంలోకి రాకముందు ప్రశ్నిస్తాను ప్రశ్నిస్తాను అనేటువంటి Pawan Kalyan గారు అధికారం వచ్చిన తర్వాత అసలు కూటమిని ప్రశ్నించడం లేదు అంటూ వైసీపీ తీవ్ర విమర్శలు చేస్తుంది. ఇంతకీ Pawan Kalyan గారు తన సొంత నియోజకవర్గాన్ని కూడా అభివృద్ధి చేయట్లేదా? డిప్యూటీ సీఎంగా కూడా ఆయన ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయట్లేదా? ఇటువంటి అంశాలన్నీ కూడా చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు సోషల్ యాక్టివిస్ట్ శ్రీలీల గారు. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
Pawan Kalyan గారు ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి, గ్రామ పంచాయతీరాజ్ శాఖ మంత్రివర్యులు కూడా. మరి ఈయన తన సొంత నియోజకవర్గాన్ని కూడా పట్టించుకోవట్లేదు, అసలు ప్రజల్లోకి వెళ్ళట్లేదు, ప్రజా సమస్యలు పట్టించుకోవట్లేదు, కేవలం అధికారం కోసమే ఇన్ని రోజులు పాకులాడారు. మరి అధికారం రాకముందు ప్రశ్నిస్తానన్నటువంటి Pawan Kalyan గారు ఈ రోజు అసలు అభివృద్ధి చెయ్యకపోగా కూటమి ఏ పనులు చేసినా సరే ప్రశ్నించడం లేదు. ఈవెన్ మహిళలకు రక్షణ లేదని అప్పుడు చెప్పినటువంటి Pawan Kalyan గారు ఇప్పుడే ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాతే మహిళలకు రక్షణ లేకుండా పోయింది అంటూ వైసీపీ తీవ్ర విమర్శలు చేస్తున్నారు. మేడం, నిజంగానే Pawan Kalyan గారు తన సొంత నియోజకవర్గాన్ని కూడా అభివృద్ధి చేయట్లేదా, ఏమంటారు?
వైఎస్ఆర్సీపీ వాళ్ళ పని ఏంటి అంటే తెలుగుదేశం పార్టీని, Janasena ని, బీజేపీని అనే ధైర్యం ఉండదని అందరికీ తెలుసు. Janasena ని, టీడీపీని అయితే మాత్రం వాళ్ళు వాళ్ళ పేరు తలవకుండా ఉండలేరు. ఏదో ఒకటి అనాల్సిందే, అబద్ధాలు చెప్పాల్సిందే, వాళ్ళ ఛానల్లో వాళ్ళ పత్రికలో ఆ పాంప్లెంట్లు వేసుకోవాల్సిందే. ఈ రోజున అధికారంలో రాకముందు ఏం చేశాడో చెప్పుకుంటే ఇంకా గొప్పగా ఉండిద్ది. అధికారంలోకి వచ్చాక ఎవరైనా చేస్తారు, వీళ్ళకి చేయటం అలవాట్లేదు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకి, అది వేరే విషయం. వాళ్ళు ఉన్నా లేకపోయినా ఎప్పుడు ఒకటే. కానీ Pawan Kalyan గారి గురించి చెప్పుకోవాలంటే మనం చూసాం, బోట్లు తగలబడిపోయినప్పుడు మరి దాదాపు ఒక్కొక్క బోటుకి నలభై వేల రూపాయలు. అప్పుడు ఆయన అధికారంలో లేరు, అప్పటికి ఇంకా ఎలక్షన్ వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉంది. మరి వాళ్ళకి సహాయ సహకారాలు ప్రభుత్వం నుంచి వచ్చే పరిస్థితిలో ప్రభుత్వం చెప్పింది ఏంటంటే, Pawan Kalyan ఎవరికైతే డబ్బులు ఇచ్చాడో, Pawan Kalyan దగ్గర ఎవరైతే డబ్బులు తీసుకున్నారో వాళ్ళకి ప్రభుత్వం నుంచి ఏది కూడా వర్తించదు అని. ఇంకేం కావాలి? వీళ్ళని దేంతో కొట్టాలి? వాళ్ళకి ఏమాత్రం అర్హత హక్కు ఏదైనా ఉందా Pawan Kalyan గారి గురించి మాట్లాడటానికి? మరి ఆ తర్వాత చూస్తే కౌలు రైతులు, ఈయన ఓ పెద్ద డయాస్ కట్టించి గ్రీన్ మ్యాట్లు వేయించుకొని దాని మీద ఒక పెద్ద ఇలా ఏదో పెద్ద పెద్ద షామియానాలు వేయించేసుకొని దాంట్లో ఉండి ఏదో షో చూస్తున్నట్లుగా క్రికెట్ మ్యాచ్ చూడటానికి వచ్చినట్లు వచ్చాడు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు. కౌలు రైతులు పాపం వాళ్ళదంతా పంట మునిగిపోయి అసలు ఆ పరిస్థితి ఆయనకు అవన్నీ తెలిస్తే కదా. అక్కడి నుంచి ఎవరో రెండు మొక్కలు తీసుకొచ్చి ఇస్తే చేత్తో చూసి ఫోటోల కోసం అసలు అది ఎందుకు పరిశీలిస్తున్నాడో కూడా ఆయనకు తెలియదు, అదేం జరిగిందో కూడా ఆయనకు తెలియదు. మరి అట్లాంటి వ్యక్తి ఐదు సంవత్సరాలు రాష్ట్రాన్ని ఏ విధంగా అల్లకల్లోలం చేశాడో చూసాం. మరి Pawan Kalyan గారు వాళ్ళందరికీ కూడా తనకున్న దాంట్లో ఆ రోజున పరిస్థితిని బట్టి ఇచ్చారు. ఆయన కష్టపడి సినిమాలు చేస్తున్నారు, దాంట్లో సంపాదించిన డబ్బు ప్రజలకే ఖర్చు పెట్టారు.
మళ్ళీ గెలిచి ప్రజలందరూ కూడా గెలిపించుకున్న తర్వాత అక్కడ చిన్న చిన్న గుడిసెలు వేసుకుని ఉంటుంటే వాళ్ళందరికి కూడా ఇళ్ళు కట్టించారు, ఇళ్ల పట్టాలు వాళ్ళకి అందజేశారు. ముఖ్యంగా చూస్తే గిరిజనులు, మరి వాళ్ళ విషయం చూస్తే పాపం కనీసం వైద్యానికి వెళ్ళటానికి కూడా రోడ్డు సదుపాయాలు లేకుండా, వైద్య సౌకర్యాలు సరిగ్గా లేకుండా ఇబ్బందులు పడుతుంటే వాళ్ళు గుడి కావాలా బడి కావాలంటే మాకు గుడి వద్దు బడి కావాలని కోరుకున్నారు. మరి స్కూల్ కట్టించారు, పిల్లలకి మొన్న మామిడి పళ్ళ సీజన్లో మామిడి పళ్ళు పంపించారు, చెప్పులు పంపించారు. వాళ్ళకి ఎన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తుంటే వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకి కనిపించట్లేదా? జగన్మోహన్ రెడ్డి కళ్ళు మూసుకోండి అన్నాడు కదా, వీళ్ళందరూ కళ్ళు మూసుకొని నిద్రపోతున్నారు. ఎప్పుడెప్పుడు ఇన్ని సంవత్సరాలు గడిచిపోతాయి, ఎన్నిసార్లు కళ్ళు మూసుకుంటే ఇన్ని సంవత్సరాలు గడిచిపోతాయి అని చెప్పాడు కదా. మరి కళ్ళు మూసుకున్న వాళ్ళకి ఏం కనిపించింది? ఇవన్నీ ఎందుకు కనిపిస్తాయి? కనిపించవు. మరి ఆయన ఎంత గొప్పగా వాళ్ళ నియోజకవర్గంలోనే కాకుండా మరి ఎక్కడో బడుగు బలహీన వర్గాలు, జగన్మోహన్ రెడ్డి మైకు పట్టుకొని చెప్పటానికి మాత్రమే చిత్తశుద్ధి లేని శివపూజలు ఎందుకన్నట్లుగా ఈయన మాటలన్నీ కూడా చిత్తశుద్ధి లేని మాటలు జగన్మోహన్ రెడ్డి మాట్లాడేవి. ఈయన ఏం చేశాడు అసలు రాష్ట్రానికి? ఈ రోజున అక్కడ గిరిజనులు ఎన్ని ఇబ్బందులు పడుతుంటే వాళ్ళకి అన్ని విధాలు కూడా ఆదుకుంటానని చెప్పి వాళ్ళకి అన్ని సౌకర్యాలు కూడా కలుగజేసే దానిలో ముందడుగులో ఉన్నారు Pawan Kalyan గారు. మరి వాళ్ళ నియోజకవర్గంలో అసలు అక్కడ ఆరోగ్యంగా కానీ వాతావరణం కానీ అన్నీ కూడా పర్యావరణాన్ని మనం ఏ విధంగా రక్షించుకోవాలనే విషయంలో మట్టి గణపతులు లాస్ట్ ఇయర్ చూసాం. మట్టి గణపతులను ఏ విధంగా వాళ్ళు స్పాన్సర్ చేస్తారు, ప్రతి ఒక్కరు కూడా మట్టి గణపతులను మనం ప్రోత్సహించాలి, ఈ కలర్స్ ఇవన్నీ కూడా హానికరమైనవి అని చెప్పి చెప్పుకున్నాం. దానిని ఏ విధంగా అక్కడ చేశారో చూసాం. తర్వాత వీళ్ళు మాట్లాడిన మాటలేంటి, వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు వర్మ గారికి ఏదో అన్యాయం జరుగుతుందని, పార్టీలుగా విడిపోయారని, అసలు ఏదో ఒకటి Pawan Kalyan గారను నారా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుకోవట్లేదని, లోకేష్కి ఇష్టం లేదని, అస్సలు ఒకటి కాదు రెండు కాదు, వీళ్ళకి ఏదో ఒకటి ఏదో ఒకటి బురద జల్లే ప్రయత్నమే తప్పించి ఆ బురదలో బ్రతికే వాళ్ళకి ఏముంటుంది, ఆ బురద పది మంది అంటించాలని చెప్పి చూడటమే తప్పించి ఆ బురద కడుక్కునే ప్రయత్నం చేయని వాళ్ళు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు. మరి Pawan Kalyan గారి గురించి మాట్లాడే హక్కు కానీ అర్హత కానీ వీళ్ళకుందా? ఆయన అంత గొప్పగా సేవా కార్యక్రమాలు చేస్తూ, అవును మరి ఈ రోజున మహిళలు ఆయన అధికారంలోకి వచ్చిన కొన్ని రోజుల్లో ఒక మహిళ వచ్చి నా కూతురు కనిపించట్లేదంటే ఇరవై నాలుగు గంటల్లో పోలీసులు అందరినీ కూడా పురమాయించి ఆ అమ్మాయిని తీసుకొచ్చి వాళ్ళ తల్లికి అప్పచెప్పారు. మర్చిపోయారేమో, వాళ్ళకి అర్థం కావట్లేదేమో. ఆ తర్వాత ఎక్కడా కూడా అట్లాంటి మిస్సింగ్లు కానీ ఏమీ జరగల. ప్రతి ఒక్కరికి కూడా చక్కగా వాళ్ళకి అన్ని విధాలుగా కూడా రక్షణ కలుగుతుంది, రక్షణ కలిగిస్తున్నారు. హోమ్ మినిస్టర్ అనిత గారు ఉన్నారు, ఆవిడ ఆధ్వర్యంలో పోలీస్ వ్యవస్థ ఏ విధంగా ఉందో ఈ రోజున చూస్తున్నాం. లేని చోట్ల ప్రక్షాళన చూస్తున్నాం. వైఎస్ఆర్సీపీ భక్తులు ఎవరైనా ఉంటే వాళ్ళ భక్తి మరి వాళ్ళ దగ్గరే ఉంచుకోండి, మీరు మాత్రం పోలీస్ వ్యవస్థగా పనిచేయండి అని చెప్పి వాళ్ళకు కూడా ఏ విధంగా అప్పుడప్పుడు మొట్టికాయలు వేస్తున్నారో చూస్తున్నాం. మరి ఎవరు ఎన్ని విధాలుగా అక్కడ కార్యక్రమాలు జరుగుతున్నాయి, వాళ్ళ సహాయ సహకారాలు అందిస్తున్నారు. ముఖ్యంగా Pawan Kalyan గారి గురించి వీళ్ళు ముందులో వీళ్ళు అసలు నారా చంద్రబాబు నాయుడు గారిని కలవటానికి వెళుతుంటే వెళ్ళనివ్వకుండా చేసి ఆపేసి నడి రోడ్డు మీద పడుకున్నారు కదా ఆయన.
వీళ్ళకి దిండు దుప్పట్లు వేసుకొని ఏం పడుకోవాలా.
తన సొంత నియోజకవర్గంలో ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయడం లేదా Pawan Kalyan గారు?
వంద పడకల ఆసుపత్రి. మరి ఈయనేం చేశాడు వాళ్ళ నియోజకవర్గంలో? దానికి పులివెందుల అక్కడ అభివృద్ధి కోసం ఇచ్చిన కోట్ల రూపాయలు కొట్టేసిన గజ దొంగ జగన్మోహన్ రెడ్డి. అది చెప్పమనండి ఫస్ట్, వాళ్ళ నియోజకవర్గంలో ఏం చేశాడు అసలు? ఇప్పుడు కూడా ఆయన ఎక్కడ ఎమ్మెల్యేనో టక్కుని చెప్పమనండి. జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఎక్కడ పోటీ చేసి గెలిచారు, మీకు ఎన్ని ఓట్లు వచ్చినాయి? ఈ ఒక్క క్వశ్చన్కి ఆన్సర్ చేస్తే అన్నీ కూడా మేము ఒప్పుకుంటాం వాళ్ళ అన్నయ్య. ఈసారి ఆయనకు ధైర్యం ఉంటే అసలు ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలవగలడా? ఆ ధైర్యం ఉందా? ఇప్పుడు వీళ్ళు రాజీనామా చేయగలరా పదకొండు మంది? ఇన్ని విధాలుగా మీరు తప్పులు పెట్టుకొని మీకు భయపడుతూ బ్రతుకుతూ ఈ రోజున ముందునొయ్యి వెనగ్గొయ్యిగా ఉండి ఏం చేయాలో అర్థం కాక ఇతరుల మీద పడి ఏడుస్తూ జనాల్ని ఈ విధంగా ప్రలోభాలకు గురి చేసి మీరు అబద్ధాలన్నీ చెప్పుకుంటూ బ్రతుకుతున్నారు తప్పించి మీ దగ్గర నిజాయితీగా పనిచేసేది కానీ నీతిగా నిలబడేది కానీ ఎప్పుడైనా మీకు ఉందా? ఎక్కడైనా మీరు చేయగలరా? నిరూపించుకోగలరా? ఏ నియోజకవర్గమైనా పదకొండు మంది ఎమ్మెల్యేలు అసెంబ్లీకి వచ్చే మీ నియోజకవర్గాల గురించి మీరు మాట్లాడలేకపోతున్నారు, మీ ప్రజలకున్న సమస్యలు మీరు తీర్చలేని పరిస్థితిలో ఉన్నారు. వీళ్ళు మాట్లాడుతున్నారు Pawan Kalyan గారి గురించి, pithapuram గురించి, ఆయన నియోజకవర్గం గురించి, ఆయన చేసే సేవల గురించి. మనం చూసాం శ్రావణ శుక్రవారం గొప్పగా పదివేల పట్టు చీరలు తెప్పించి మరి వాళ్ళందరికి కూడా ఆ కూపన్లు ఇచ్చే దగ్గర నుంచి ఎక్కడ ఎంత క్రమశిక్షణగా ఒత్తిడి లేకుండా ఇబ్బందులకు గురవ్వకుండా ఎవరికి వాళ్ళకే అమ్మవార్ల పేర్లతోటి వాళ్ళ బ్యాచీలకి దుర్గా అని, అంబిక అని, చాముండి అని పేర్లు పెట్టి ఆ బ్యాచ్లకి ఆ బ్యాచ్ అంతా వచ్చి అక్కడ అమ్మవారి వ్రతం ఈ టైంకి వచ్చి మీరు కూర్చుంటే ఆ వ్రతానికి కావాల్సిన ఏర్పాట్లు చేసి, అసలు ఎక్కడైనా జరిగిద్దా? ఎంతమంది అక్కడ వాలంటీర్లు పనిచేస్తే జరుగుతుంది, ఎంతమంది కార్యకర్తలు పనిచేస్తే జరుగుతుంది? అన్ని విధాలుగా ఎన్ అన్ని రకాల కార్యక్రమాల్లో ఆయన పాలు పంచుకుంటూ ఆయన దీక్ష చేస్తూ మనం చూస్తూ ఉన్నాం. మొన్నటి వరకు కొన్ని రకాల మాలలు వేసుకొని దీక్షలో ఉన్నారు అమ్మవారిది, వారాహి అమ్మవారని అదని. మరి ఆయన తనకున్న దాంట్లో ఎన్నోసార్లు చెప్తున్నారు Pawan Kalyan గారు, ఈ లేటు కూడా ఎందుకైంది సినిమా అనేది కూడా, సినిమా తీస్తుంది కూడా ఎందుకని, వాళ్ళ ఎవరైతే ఇటు చలనచిత్ర రంగం రాజకీయ రంగం రెండింటినీ కూడా బ్యాలెన్స్గా తీసుకెళ్లాలంటే అంత ఆషామాషి అయిన విషయం కాదు, చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. మరి ఇటు ప్రజల్ని మనం రక్షించుకోవాలి, ప్రజలే ప్రేక్షకులుగా ఉన్నారు ఒకవైపు, మరి ఆ ప్రేక్షకుల్ని ఈయన ఆనందింపజేయాలి. అంత కఠినమైన పరిస్థితుల్లో కూడా రాష్ట్రంలో ఏం జరుగుతుందో చూసి నారా చంద్రబాబు నాయుడు గారిని ఆ రోజున అక్రమంగా అరెస్ట్ చేసి వీళ్ళు బంధిస్తే రాహుకేతువుల్లాగా వెళ్ళి ఆయన కలిసి రాష్ట్రానికి మనం అందరం కూడా నిలబడాలి, ఒక అనుభవజ్ఞుడైన ఒక వ్యక్తి మనకు కావాలి, ఆయన ఆధ్వర్యంలో మేమందరం కూడా పనిచేయాలని చెప్పేసి ఆయన గొప్పగా ఆలోచించి కృష్ణార్జున్లాగా వాళ్ళు ముందుకొచ్చి రాష్ట్రాన్ని నడిపిస్తుంటే వీళ్ళు కళ్ళల్లో మంట, కడుపులో మంట చూడలేకపోతున్నారు. ఎన్ని ఈనో ప్యాకెట్లు తాగినా ఆ మంట తగ్గేది కాదు.
మరి ఇట్లాంటి వ్యక్తులు పచ్చకామర్లు వచ్చిన వాళ్ళలాగా వీళ్ళు బిహేవ్ చేస్తున్న తీరు చూస్తుంటే వీళ్ళు మారరు, ఎప్పుడు వీళ్ళు ఇంతే ఇలానే విమర్శిస్తారు. ఒకసారి వెళ్ళి ఆ నియోజకవర్గ ప్రజల దగ్గరికి వెళ్ళి మాట్లాడితే సమాధానం pithapuram ప్రజలు చక్కగా వివరిస్తారు. మరి అంతే, ఇన్ని రకాలుగా చేస్తూ అధికారంలో ఉన్నప్పుడు లేనప్పుడు ఏమన్నారు? అసెంబ్లీ గేటు కూడా గేటు కూడా టచ్ చేయలేడు అన్నారు. అది కూడా లేదని చెప్పేసి చాలా మాటలు మాట్లాడారు. కానీ ఈ రోజున హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మరి సాధించారు. ఇరవై ఒక్క స్థానాలు వాళ్ళు తెచ్చుకున్నారు కదా. మరి ఎంత గొప్పగా వాళ్ళు పనిచేస్తూ ప్రజల్లోకి వెళ్ళి వాళ్ళ అవసరాలు చూస్తూ ఏం అవసరం ఏంటి అనేది చూస్తూ ఉంటే ఈ రోజున వీళ్ళు మాట్లాడటానికి అసలు నోరు ఎలా వస్తుంది అంటే వాళ్ళ భార్యని ఏ విధంగా అవహేళన చేశారు. మొన్న పసిబిడ్డ ఒక ఫైర్ యాక్సిడెంట్ జరిగింది, దాని గురించి కూడా రోజా విమర్శించింది కదా. అంటే నీకు ఏదైనా జరిగితే నీకు భగవంతుడు శిక్ష వేశాడు అనుకోవాలా, లేకపోతే నీ కర్మ కొద్దీ నీకు జరిగింది అనుకోవాలా? ఎవరి కర్మకు ఎవరు బాధ్యులు గారు. ఎప్పుడైనా సరే ఒక మనిషిని గురించి మనం మాట్లాడేటప్పుడు నువ్వు రాజకీయంగా ఎదుర్కోగలిగే శక్తి ఉంటే నువ్వు ఎదుర్కో, కానీ అది లేనప్పుడు ఇలా వాళ్ళ వ్యక్తిత్వ జీవితంలోకి మీరు వెళ్ళి ఇష్టానుసారంగా నోటికి ఏదొస్తే అది మాట్లాడటం, ఇష్టానుసారంగా మంచి చెడు ఆలోచించుకోకుండా మీరు చేసే పనులు, ఇవన్నీ చూస్తూ ఉంటే నిజంగా వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఈ రోజున పదకొండు కాదు కదా, రేపు నెక్స్ట్ ఏది ఉండదు, జీరో.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you madam.
నమస్తే అమ్మా.